హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహనరాగం. రాసినవారు మీరా లక్ష్మి గారు. మోహనరాగం మూడవ భాగం. కాఫీ తీసుకొచ్చిన భార్యని అడిగాడు నీల కనపడదేమని. లోపలున్నట్టుంది భర్తకి జవాబు చెప్పి మోహన్ కేసి తిరుగుతూ అంది, చల్లారిపోతుంది తీసుకోండి. మోహన్ యాంత్రికంగా కాఫీ కప్పు తీసుకున్నాడు. నీలా, ప్రభాకరం పిలిచాడు. ఏమన్నయ్యా అంటూ గుమ్మంలో ఆగిపోయింది నీలవేణి. ఏం చేస్తున్నావు, ఇలా రామ్మా అన్నాడు మెడతిప్పి వెనుక గుమ్మం కేసి చూస్తూ. మోహన్ కళ్ళెత్తి గుమ్మంలో నిలబడిన నీలవేణిని చూశాడు. చాలా నిర్వికారంగా నిరుత్సాహంగా కనపడింది. మీకు పంచదార సరిపోయింది కదా నళిని అడగటంతో ఆ అంటూ చూపులు మళ్లించుకున్నాడు. నీలవేణి తప్పనిసరిగా వచ్చింది. నీలవేణి నలుగురితోటి కలవలేదు. తను ప్రపంచం సృష్టించుకొని దాంట్లోనే ఇమిడిపోతుంది. అందులో తనను చూస్తూనే ముఖం తిప్పుకునే వాళ్ళ ఎదుట అసలు నిలబడలేదు. వాళ్ళని పలకరించలేదు. వదినగారికి తన రాక ఇష్టం లేదని గ్రహించింది. దాంతో వాళ్ళ మధ్యకి రావాలంటే మరీ బిడియంగా సంకోచంగా అనిపిస్తుంది. నీలవేణి తలలో ఒక్క పువ్వు లేదు. గౌరీ తల నిండా గులాబీలే. వాళ్ళు నీలవేణికి పూలు ఇవ్వలేదా? నీలవేణి పెట్టుకోలేదు. నీలవేణి ఎందుకు అంత ముభావంగా ఉంటుంది? నీలవేణికి ఆ రోజు తమాషాకే చేశానని ఎలా తెలియపరచాలి? అసలు తనకేసి కన్నెత్తి చూడనే చూడదు. ప్రభా అందరితో అంత కలివిడిగా ఉంటాడు. నీలవేణికి ఇంత ముభావం ఎలా వచ్చిందో. అతనికి చిన్నప్పటి నీలవేణి కళ్ల ముందు మెదిలింది. అప్పుడు జడకుప్పెలు ఊగేలా గంతులేస్తూ ఉండేది. నీలవేణి నిలబడే ఉండటం చూసి, కూర్చో నీలా, మోహన్ కొత్తవాడు పరాయివాడు కాదు. మోహన్ దగ్గర సిగ్గెందుకు? చెల్లెలు బెరుకుతనం పోగొట్టాలని అన్నాడు. ప్రభాకరం ఏ ఉద్దేశంతో అన్నా ప్రభాకరం మాటలు మోహన్కి నచ్చాయి. నీలవేణి తప్పనిసరిగా కూర్చుంది. ఏమనుకుందో గౌరీ కూడా వచ్చి అక్కగారి పక్కన కూర్చుంది. వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే నీలవేణి మౌనంగా వింటూ కూర్చుంది. అబ్బా, మరీ ఇంత మొహమాటం ఏమిటి? ఇలాంటి అమ్మాయితో తన మనసులో మాట ఎలా చెప్పాలి? మనసులోనే విసుక్కున్నాడు మోహన్. అతనికి నీలవేణి మాట్లాడాలని, తన మనసులో మాట చెప్పాలని తహతహగా ఉంది. నీలవేణితో ఇక్కడికి వచ్చాక ఆమెను ఒక్కరోజు చూడకపోయినా అతని మనసు నిలవడం లేదు. కానీ మనసుని గట్టిపరుచుకొని 4 రోజులకోసారి వస్తున్నాడు. మోహన్ వచ్చేసరికి నీలవేణి లోపల ఉంటే అతను వెళ్లే వరకు బయటికి రాదు. అసలు అన్నావదిన మాట్లాడుకుంటుంటే వాళ్ళు పిలిస్తేనే వస్తుంది గాని తనకై తాను వాళ్ళ మధ్యకి రాదు. తను వచ్చినప్పుడు నీలవేణి కనపడకపోతే ఆ పూట ఇంటికెళ్ళినా మోహన్ మనసు కుదురుండదు. అప్పుడు నీలవేణి మీద కించిత్తు కోపం కూడా వస్తుంది.
నళిని భోజనాలు వడ్డిస్తుంటే నీలవేణి వదినగారికి సహాయం చేస్తుంది. ప్రభాకరం, మోహన్ పిల్లలతో పాటు గౌరిని కూడా భోజనానికి కూర్చోమని నళిని మొదటే చెప్పింది. నీలవేణి నేను నీతో తింటాను వదినా అని నీలవేణి చెప్పటంతో నళిని సరే అంది. ఇదేం తెలియని ప్రభాకరం నువ్వు కూర్చోవే నీలా అన్నాడు. వదినతో తింటాను, తను ఒక్కర్తి వడ్డించాలి అంది. మోహన్ నీలవేణికేసి చూశాడు. అటు తిరిగి నెయ్యి కరగబెడుతుంది. మోహన్ నళినితో అన్నాడు, మీరు కూర్చోండి, అన్నీ ఇక్కడే ఉన్నాయిగా, ఎవరికి కావాల్సింది వాళ్ళు వేసుకుందాం చనువుగా అన్నాడు. అవును నళిని, మీరిద్దరూ కూడా కూర్చోండి, ఇందులో పరాయి వాళ్ళు ఎవరు ప్రభాకరం అన్నాడు. నళిని ఏమనుకుందో వెంటనే సరే అంది. మోహన్కి ఆడవాళ్ల కష్టసుఖాలు తెలుసు. మోహన్ ఇష్టపడితే గౌరీ చాలా అదృష్టవంతురాలు. కొంతమంది ఆడవాళ్ల గురించే ఆలోచించరు. తను మోహన్ని ఈ ఊరు వచ్చినప్పటి నుండి గమనిస్తుంది. అతను కష్టం సుఖం తెలిసిన వ్యక్తి అనుకుంది. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేస్తున్నారు. మోహన్ మధ్య మధ్యలో జోక్స్ వేసి నవ్విస్తున్నాడు. నీలవేణి అసలు వాళ్లతో మాటలు కలపకపోవటంతో మోహన్ ఇక ఊరుకోలేక అన్నాడు, ప్రభా, మీ చెల్లెలు అసలు మాట్లాడదేం? ప్రభాకరం ఏదో అనబోయేంతలో నళిని అంది, మనం తెలివి తక్కువ వాళ్ళం కాబట్టి వాగుతాం, వాళ్ళు తెలివిగా మౌనంగా వింటారంతే. ఇంతకీ నేను వాగుతున్నానంటారా? వెంటనే మోహన్ అన్నాడు. అతని మాటకి ప్రభాకరం గట్టిగా నవ్వాడు. గౌరీ ముసిముసిగా నవ్వింది. నీలవేణి ఓసారి కళ్ళెత్తి అతని కేసి చూసి, అతను అప్పుడే తన కేసి చూడటంతో కంచంలోకి చూపులు మళ్లించుకుంది. నళిని కంగారుగా, అబ్బే అదేం కాదు, మనం సరదాగా బతిమాలించుకోకుండా మాట్లాడతాం. ఆ అన్నా చెల్లెళ్ళు చూడండి, వాళ్ళ నోటి వెంట ఒక్క మాట వస్తోందా అంది. ఊరికే అన్నాలేండి అన్నాడు నవ్వేస్తూ. మీరు చెప్పింది కూడా నిజమే అనిపిస్తోందండి. ఇక మాట్లాడే ఛాన్స్ వాళ్ళకిచ్చేద్దామంటారా మళ్ళీ అన్నాడు. మనమే ఓడిపోతాం అని గౌరీ మోహన్కి మసాలా వడలు వేయి అంది. గౌరీ వడలు వేయబోయింది. వద్దు వద్దు మోహన్ చేతులు అడ్డు పెట్టేశాడు. అదేం, మీకు చాలా ఇష్టం కదా, మీకు కారం కావాలని మరి కాస్త ఎక్కువ వేశాను కూడా నళిని అంది. అందుకే వద్దంటున్నా. కారం ఎక్కువ తింటే కోపం ఎక్కువ అవుతుందట, మొన్న స్నేహితుడు మాటల్లో చెప్పాడు. దాంతో భయం వేసి కారం పదార్థాలు తినడం తగ్గించేశాను అమాయకంగా ముఖం పెట్టి నీలవేణి కేసి చూస్తూ అన్నాడు. కారం తింటే కోపం ఎక్కువ అవుతుందట అతనన్న మాటకి చురుగ్గా తలెత్తిన నీలవేణి మోహన్ తన వైపే చూస్తుండటంతో చప్పున చూపులు కంచంలోకి మళ్లించుకుంది. అన్నట్టు మర్చిపోయాను, మా అమ్మగారు ఎల్లుండి వస్తున్నారండి అన్నాడు. మీరు ఇక్కడ టెలిగ్రామ్ ఇస్తానన్న మాట అక్కడున్న ఆవిడికి వినిపించి ఉంటుంది. మీరు అన్నంత పని చేస్తారని భయపడ్డారేమో నళిని నవ్వుతూ అంది. అలా కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేశారు. మోహన్ కంచం ముందు నుండి లేస్తూ అన్నాడు, సాయంత్రం సినిమా ప్రోగ్రాం ఉందండి, టికెట్లు బుక్ చేశాను. ఏ సినిమా? అతనితో మాటలు కలపాలని కుతూహలంగా అడిగింది గౌరీ. సస్పెన్స్, ఇప్పుడు చెప్పను, లేకపోతే మీలో ఎవరైనా ఊహించి చెప్పండి, ఎంతంటే అంత పందెం కాస్తాను అన్నాడు.
ఆ పందెం ఎంతో ఏమిటో మీరే చెప్పేయండి మళ్ళీ గౌరీ అంది. నేనే పందెం కాసి నేనే చెప్పటం బావుండదు, మీలో ఎవరైనా చెప్పండి అంటూ నీలవేణికేసి చూశాడు. నీలవేణి గిన్నెలు సర్దటంలో నిమగ్నురాలైంది. అందరూ వాదించుకుని ఆఖరికి 100 రూపాయల పందెం అనుకున్నారు. ఆ సినిమా పేరు చెప్పి గౌరీ మోహన్ దగ్గర 100 రూపాయలు బహుమానంగా అందుకోవాలని నళిని కోరిక. మీ అక్కా చెల్లెళ్ళు ఓ జట్టు, మా చెల్లెలు నేను ఓ జట్టు అన్నాడు ప్రభాకరం. నళిని ఏదో అభ్యంతరం చెప్పేలోగా అలాగే అనేశాడు మోహన్. నీలవేణి మాత్రం మాట్లాడలేదు. నీలా, మనం ఓడిపోకూడదు అన్నాడు ప్రభాకరం. దానికి నీలవేణి మాట్లాడలేదు. అందరూ తలబద్దలయ్యేలా ఆలోచిస్తున్నారు. సాయంత్రంలోగా అతను తీసుకెళ్లబోయే సినిమా పేరు చెప్పకపోతే అందరూ కలిసి అతనికి 100 రూపాయలు ఇచ్చుకోవాలి. అది పందెం. గౌరీ 4-5 సినిమా పేర్లు చెప్పింది. అలా కుదరదు, మీరు సరిగ్గా ఊహించి అది కాగితం మీద రాసి ఇవ్వాలి, అంతేగాని నేను అవును అనే వరకు మొత్తం Telugu సినిమా పేర్లన్నీ చెప్పడం కాదు అన్నాడు. నటీనటులెవరో చెప్పండి, లేకపోతే వేరేగా ఏదో ఒక క్లూ అందివ్వండి. నాగేశ్వరరావు, సావిత్రి, ఇంతకన్నా ఏం చెప్పను. వాళ్ళిద్దరూ అలా చనువుగా మాట్లాడుకుంటుంటే నళినికి చాలా సంతోషంగా ఆశాజనకంగా అనిపించింది. తనకు ఆ సినిమా పేరు తడితే అది గౌరికే చెప్పాలనుకుంది. మళ్ళీ అందరూ తీవ్రంగా ఆలోచించసాగారు. సాయంత్రం 5 గంటలైపోయింది. అందరూ టీలు తాగారు. ఇంకో అరగంట టైం ఉంది గుర్తు చేశాడు మోహన్. నీలా, నువ్వే సహాయం చేయవా? నెగ్గితే వాళ్ళ డబ్బులు కాజేస్తారు, ఓడిపోతే ఇందరి తరపున నేను వాడికి డబ్బు ఇచ్చుకోవాలి దీనంగా అన్నాడు ప్రభాకరం. తిరిగి మోహన్తో అన్నాడు, ఎరక్కబోయి నిన్ను ఈ పూట భోజనానికి పిలిచానురా. చేసిన తప్పు బాధపెడితే పోదు, కుస్తీ పట్టు నవ్వాడు మోహన్. చూద్దాం, అప్పుడే ఎందుకు కంగారు పడతావు నెమ్మదిగా అంది నీలవేణి. అందరూ సినిమాకి వెళ్ళటానికి తయారయ్యారు. నళిని, గౌరీ తమకు తోచిన పేరు చెరోచీటీ మీద రాశారు. మీ అన్నా చెల్లెలు కూడా రాసివ్వండి మోహన్ అన్నాడు. నేను రాయను, మా చెల్లెలే రాస్తుంది అని. నీలా, నువ్వు కూడా ఏదో ఒకటి రాసియమ్మా అన్నాడు. నీలవేణి 10 చిన్న చిన్న చీటీల మీద 10 సినిమా పేర్లు రాసింది. వాటిని సన్నగా చుట్టి రెండు చేతుల్లోకి తీసుకుని బాగా కలిపి మంచం మీద వేసి వాటిల్లోంచి ఒకటి తీసుకొని వచ్చి అన్నగారి చేతికిచ్చింది. మొదట నళిని తన చీటీ తీసి చూపించింది, మాంగళ్యబలం. తర్వాత గౌరీ తన చీటీ తీసి చూపించింది, మంచి మనసులు. ప్రభాకరం చెల్లెలు ఇచ్చిన చీటీ తీసి చూశాడు. ఆరాధన పైకి అనేశాడు. మోహన్ కళ్ళల్లోకి వింతకాంతి వచ్చింది. తన పర్సులోంచి సినిమా టిక్కెట్లు తీసి టీపాయ్ మీద పెట్టాడు. ఆరాధన సినిమా టిక్కెట్లవి. మోహన్ నీలవేణికేసి ఆరాధనగా చూశాడు. కానీ నీలవేణి చూపులు సినిమా టిక్కెట్ల మీదే నిలిచి ఉన్నాయి. మా చెల్లెలంటే ఏమనుకున్నావు సంబరంగా అన్నాడు ప్రభాకరం. కాదనటం లేదుగా నవ్వు దాచుకుంటూ అన్నాడు మోహన్. నళిని ముఖం మాడిపోయింది. ఈ పందెం గౌరీ గెలుచుకుంటే అది మోహన్తో పెళ్లి కుదిరినట్టేనని నమ్మకం పెట్టుకుంది. వెంటనే పని ఉన్నదానిలా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గౌరీ కూడా మొదట అదోలా అయినా మళ్ళీ వెంటనే సర్దుకుంది. మా బావ బెంగ తీరింది. ఎక్కడ 100 రూపాయలు పోతాయోనని బెంగ పెట్టుకున్నాడు అంది నవ్వేస్తూ. మా చెల్లెలు నన్ను బాధపడనిస్తుందా గర్వంగా అన్నాడు. ఆ మాటలేవి మోహన్ చెవిని పడటం లేదు. ఇది అతనికి శుభసూచకంగా అనిపించింది. ఎవరూ లేనప్పుడే ఆ 100 రూపాయలు ఇచ్చే నెపంతో నీలవేణితో నాలుగు మాటలు మాట్లాడాలనుకున్నాడు. మరి పందెం డబ్బు ఒప్పుకున్న ప్రకారం నీలవేణికి ఇచ్చేయండి అంది గౌరీ. పందెం డబ్బు అనేసరికి ఉలికిపడి తలెత్తి చూసింది నీలవేణి. ఆ చూపుల్ని తన చూపుల్లో బంధిస్తూ అన్నాడు మోహన్. నేను ఇలా పందెం కడతానని, దానిలో ఓడిపోతానని అనుకోలేదుగా, డబ్బు తీసుకురాలేదు. ఓడిపోయినందుకు బాధపడతావేమిట్రా? ప్రభాకరం హాస్యం చేశాడు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ బాధపడను. పైపెచ్చు సంతోషంగా ఉంది, సంతోషంగా అన్నాడు. ఎవరైనా గెలిస్తే సంతోషిస్తారు గాని ఓడిపోతే సంతోషిస్తారేమిట్రా? కొన్నిసార్లు ఓడిపోవడంలో ఎంతో ఆనందం దొరుకుతుంది అంటూ నీలవేణి కేసి చూశాడు. అప్పుడే వెనక్కి తిరిగి లోపలికి వెళుతోంది. అది వరకు తనని చూడగానే నీలవేణి లోపలికి వెళ్ళిపోతుంటే మోహన్కి బాధ, అప్పుడప్పుడు కించిత్ కోపం కూడా కలిగేది. ఇప్పుడు అలా అనిపించలేదు. నీలవేణి తనదే అన్న ధైర్యం కలిగినట్టుగా ఉంది. 2-3 సార్లు పిలవగా నళిని గదిలోంచి వచ్చింది. పందెంలో ఓడిపోయినందుకు నళిని బాధపడుతోందని మోహన్ గ్రహించాడు. కానీ నళిని మనసులోని అభిప్రాయం, ఆశ అతనికి తెలియవు. నెగ్గిన నీలవేణి గర్వంతో ఎగిరిపడలేదు. గౌరీ ఉడుకుపోలేదు. వాళ్ళిద్దరికన్నా వయసులో పెద్దది. సరదాగా కట్టిన పందెంలో ఓడిపోయినందుకు నళినికి ఎందుకో అంత బాధ అతనికి అర్థం కాలేదు. అందరూ సినిమాకు బయలుదేరారు. నళిని ముభావంగానే ఉంది. నీలవేణి ఎప్పుడూ సైలెంట్గానే ఉంటుంది. ఇంటర్వెల్లో ఎలాగో వీలు చూసుకొని నీలవేణిని అడిగాడు. ఎలా ఊహించారు మీరు ఆ సినిమా అని? ఇందులో ఊహించడానికేముంది, 10 సినిమా పేర్లు రాశాను, లాటరీ పద్ధతిలో తీశాను అతి మామూలుగా అంది. ఇందులో గొప్పేం లేదు అన్నట్టు. అమ్మాయికి ప్రేమంటే ఏమిటో తెలియదేమో, లేకపోతే తను ఇంత కుతూహలం చూపిస్తుంటే ఆ మాత్రం గ్రహించలేదా అనిపించింది. ఈ సినిమా ఇదే మొదటిసారా చూడటం అని అడిగాడు. మూడోసారి. అంత పొడిపొడిగా జవాబులిచ్చే నీలవేణితో ఇంకా మాటలు ఎలా పెంచాలో తెలియక అతను మౌనంగా ఉండిపోయాడు. నళిని ఆ రాత్రంతా చిరాగ్గానే ఉంది. అకారణంగా పిల్లల్ని విసుక్కుంది. భార్య విసుగు ప్రభాకరానికి అర్థం కాలేదు. భోజనాలయ్యి అందరూ పడుకున్నారు. నళిని గదిలోకి వస్తూ భర్త మంచం కేసి చూసింది. గుండెల మీద చేతులుంచుకుని పడుకున్నాడు. పడుకున్నారా అని అడిగింది దగ్గరకొస్తూ. లేదు అంటూ కళ్ళు తెరిచాడు. మంచం చివర కూర్చుంటూ ఎటువంటి ఉపోద్ఘాతం లేకుండా అంది. ఎల్లుండి మోహన్ వాళ్ళమ్మగారు వస్తున్నారటగా, ముందు మోహన్ దగ్గర కదిపి చూడండి, తర్వాత ఆవిడ దగ్గర కదపవచ్చు. ముందు అతని అభిప్రాయం తెలుసుకోవాలిగా. అదో ఇంటిది అయిపోతే మా అమ్మకి ఇక దిగులుండదు. మా అన్నయ్యలు దాని విషయమే పట్టించుకోవడం మానేశారు. బొత్తిగా స్వార్థపరులైపోయారు.
నీకు మొదటే చెప్పాను, మోహన్ దగ్గర పెళ్లి విషయాలు కదిపి వాణ్ణి మొహమాటంలో పెట్టదలుచుకోలేదని ప్రభాకరం అన్నాడు. అదివరకే భర్త దగ్గర ఈ విషయం కదిపింది. అతని అభిప్రాయం చెప్పాడు. ఇందులో తప్పే ఉంది, మీ ఇద్దరికీ స్నేహం కాబట్టి చనువుగా చెప్తారని చెప్పమన్నాను. అందుకే ఇలాంటి విషయాలు అడిగి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఇబ్బంది ఏమిటి? నేను అడిగే కన్నా మీరడిగితే బాగుంటుంది. వాళ్ళ అమ్మగారితో మీరు చెప్పే కన్నా నేను చెప్తే బాగుంటుంది. ప్రభాకరం మాట్లాడలేదు. నళినికి కోపం వచ్చేసింది. మీ నాన్నగారి మొహమాటమే మీకు వచ్చింది. ఆయనలా తగలేయడానికి ఆ ఆస్తే లేదు గాని ఎంత పెట్టి పుడితే అంతే. లేని వాటి కోసం బాధపడే అలవాటు నాకు లేదు విసుగుని అణుచుకుంటూ అన్నాడు. మీ నాన్నగారు ఆనాడు ఆదుకొని చదువు చెప్పించకపోతే మోహన్ ఈనాడు ఇలా ఉండగలిగేవాడా? తండ్రిలాగే ఏ పౌరోహిత్యమో చేసుకుంటూ బ్రతుకు వెళ్ళదీయాల్సి వచ్చేది. ఆ మాత్రం అడిగే చనువు అధికారం మీకు లేవా? నిలదీసినట్టే అడిగింది. అదే నాకు ఇష్టం లేదు. ఆనాడు ఆదుకున్నాం కదా అని మోహన్ని మొహమాటంలో ఇబ్బందిలో పెట్టలేను. అలా అడిగేవాడినే అయితే నీల గురించి అడగలేక ఊరుకున్నానా అన్నాడు. అదే సంగతి మరి చెప్పరేం? నళిని ముఖం జేవురించినట్లు అయింది. ఏమిటి? తెల్లబోతూ అడిగాడు. అదే మీ చెల్లెల్ని మోహన్కి ఇచ్చే ఉద్దేశం ఉందన్నమాట. మాట వరుసకైనా నాతో అన్నారా? అంతేలేండి విసురుగా లేచి నిలబడింది. ఎందుకు అనవసరంగా అపార్థం చేసుకుంటావు? గౌరీ గురించి ఈ మధ్యనే కదా నువ్వు చెప్పావు. మోహన్ని ఈ ఊళ్ళో చూసినప్పుడే నీల గురించి అడగాలనుకుని మళ్ళీ విరమించుకున్నాను. పెళ్ళి నూరేళ్ల పంట. ఈరోజు నేను అడిగానంటే మోహన్ కాదనకపోవచ్చు, కానీ నాకు అది ఇష్టం లేదు. నళిని విసురుగా లైట్ ఆఫ్ చేసి వెళ్ళి పడుకుంది. భర్త ఆశయం నళిని చేతకానితనంలా అనిపించింది. ఒకప్పుడు సహాయం చేశాం కదా అని అది ఆయుధంలా ప్రయోగించడం ప్రభాకరానికి ఇష్టం లేదు. కాసేపు సణిగి పడుకుంది నళిని. ప్రభాకరం వినిపించుకోనట్టు ఊరుకున్నాడు. నళిని తండ్రి పోయి 4 సంవత్సరాలైంది. ఆయన ఉండగానే పెళ్లి కూడా చేసేయాలని ఎన్నో సంబంధాలు చూశాడు. ఏ సంబంధం గౌరికి నచ్చేది కాదు. తెచ్చిన ప్రతి సంబంధానికి ఏదో ఒక వంక పెట్టేది. పెళ్లి కొడుకు పొట్టాను, మరీ సన్నగా ఉన్నాడను, కళ్ళు చిన్నవి ముక్కు పెద్దవి, ఇప్పుడే గుమ్మడికాయలా బొజ్జ ఉందను, ఇలా ఒక్క సంబంధాన్ని కూడా మెచ్చేది కాదు. గౌరీ పెద్ద అందగత్తె కాకపోయినా ఆకర్షణగా ఉంటుంది. అందులో ఆఖరి పిల్ల. ఇలా అయితే ఎలాగమ్మా గౌరీ, నేను ఉండగానే నిన్ను ఇంటిదాన్ని చేసేస్తే నాకు నిశ్చితగా ఉంటుంది. నాకు ఈ మధ్య ఒంట్లో బాగుండటం లేదు. నిన్ను కూడా ఓ ఇంటిదాన్ని చేస్తే నాకు నిశ్చింతగా ధైర్యంగా ఉంటుందమ్మా అన్నాడు. తండ్రి ఎంత నచ్చ చెప్పినా గౌరీ మెత్తపడేది కాదు. తన ఊహల్లో రాజకుమారుడు లాంటి వ్యక్తి దొరికినప్పుడే పెళ్లి చేసుకోవాలనుకుంది. ఏదో ఒకటి అని సరిపెట్టుకుంటే జీవితాంతం భరించాలి. అంత కర్మ తనకేం పట్టలేదు. తన ఊహల్లో లాంటి పెళ్లికొడుకు దొరక్కపోతే మానేస్తుంది. ఇలా ఊహల్లోనే బతుకుతుంది. అంతేకాని మనసుకి నచ్చని వాడిని తను చచ్చినా చేసుకోదు. ఇలా కన్యగానే ఉండిపోవటం ఎంతో హాయి అనుకుంది.
గౌరీ ఊహల్లో రాజకుమారుడు పొడుగ్గా ఉండాలి, పొడుగుకి తగిన లావు ఉండాలి, ఎవరైనా చూశారంటే కళ్ళు మరల్చుకోలేకుండా ఉండాలి, తన అదృష్టాన్ని చూసి అందరూ ఈర్ష్య చెందాలి, అసూయతో కుళ్ళి కుళ్ళి ఏడవాలి. ఇలాంటి ఊహల్లో ఉండగానే తండ్రి చనిపోయాడు. గౌరీ పెళ్లి నిమిత్తం ఏమాత్రమో దాచిన డబ్బు వేరే ఖర్చులకి ఖర్చయిపోయింది. ఇప్పుడు అన్నగారులు అన్ని ఖర్చులు భరించి గౌరీ పెళ్లి చేయాలి. వాళ్ళకి అంత స్తోమత లేదు. వాళ్ళు ఇప్పుడు విసుక్కుంటున్నారు. అప్పుడు నాన్న అన్ని సంబంధాలు తీసుకొస్తే మొండితనంగా ప్రవర్తించింది. అందరూ దాని ఆట సాగనిచ్చారు. ఇప్పుడు మా సంసారాలే గడుపుకోలేక చస్తున్నాం. ఇక పెళ్ళి ఎలా చేయాలి? కట్టుకున్నందుకు పెళ్ళానికి, కన్నందుకు పిల్లలకి కనీసం తిండి బట్ట అయినా చూసుకోవాలా అంటూ విసుక్కుంటున్నారు. తల్లిని చెల్లిని ఒకేసారి ఒకరి దగ్గర అట్టేపెట్టుకోలేమంటూ ఓ కొడుకు తల్లిని, ఇంకో కొడుకు చెల్లెలిని దగ్గర అట్టేపెట్టుకుంటున్నారు. కూతురు ఏం బాధపడుతుందోనని తల్లి బాధ, తల్లి దగ్గర లేకపోతే పరాయి చోట ఉన్నట్టుగా కూతురి బాధ. తర్వాయి భాగం మరో వీడియోలో. మోహనరాగం నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.